అడవిలో అన్నల నెత్తురు పారుతుంది. వరుస ఎన్కౌంటర్లతో పచ్చని అడవి కాస్త ఎర్రబారింది. భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య జరుగుతున్న ఎదురు కాల్పుల్లో పదుల సంఖ్యలో మావోయిస్టులు మృతి చెందుతున్నారు. భద్రాద్రి ములుగు సరిహద్దు కరకగూడెం మండలం కల్వాల నాగారం అటవీ ప్రాంతంలో తాజాగా జరిగిన ఎన్కౌంటర్లో 6 మావోయిస్టులు మరణించారు. చనిపోయిన వారిలో పాల్వంచ, మనుగూరు, కరకగూడెం డీవీసీఎంల లచ్చన్న కూడా ఉన్నారు. ఒక్కరోజు ముందు దంతెవాడ, బీజాపూర్ అటవీ ప్రాంతంలో పోలీసులతో జరిగిన ఎదురు కాల్పుల్లో maoist అగ్రనేత మాచర్ల ఏసోబ్ అలియాస్ జగన్ అలియాస్ దాదా రణదేవ్ చనిపోయాడు. మొన్న జగన్, నిన్న లచ్చన్న, ఇలా ఒకరి తర్వాత ఒకరు పోలీసుల బుల్లెట్లకు నేల కొరుగుతున్నారు. 2 రోజుల్లో 16 మంది మావోయిస్టులు చనిపోయారు. మొత్తంగా ఈ ఏడాది జరిగిన వివిధ ఎన్కౌంటర్లలో 160 మందికి పైగా నక్సల్స్ చనిపోయారు. ఛత్తీస్గఢ్ సరిహద్దు జిల్లాలైన భద్రాద్రి, కొత్తగూడెం, ములుగు జిల్లాల్లోని అడవుల్లోకి మావోయిస్టులు వచ్చారన్న తెలంగాణ పోలీసుల నిఘా సమాచారంతో పోలీసులు గాలిస్తున్నారు. గత 2 నెలలుగా ఈ 2 జిల్లాల అడవుల్లోని maoist స్థావరాల కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. అందులో భాగంగానే జూలై 25న పోలీసులు నిఘా వర్గాల సమాచారంతో గుండాల అడవుల్లో లచ్చన్న దళం స్థావరాలపై కాల్పులు జరిపారు. ఆ కాల్పుల్లో భూపాలపల్లి జిల్లాకు గణపురం మండలం బుద్దారం గ్రామానికి చెందిన అశోక్ అనే maoist మృతి చెందాడు. ఆ కాల్పుల నుండి తప్పించుకున్న మావోయిస్టుల కోసం పోలీసులు నిఘా నీడలో సమాచారం తెలుసుకుంటూ నిన్న వారి స్థావరాలపై విరుచుకుపడ్డారు. దీంతో లచ్చన్నతో సహా 6 మావోయిస్టులు మృతి చెందారు. మరో కీలక నాయకుడు తప్పించుకున్నట్లుగా పోలీసులు నిర్ధారించుకుని వారి కోసం అడవులను జల్లెడ పడుతున్నారు. 2026 మార్చి నాటికి మావోయిస్టులను పూర్తిగా నిర్మూలిస్తామని ఇటీవల ఛత్తీస్గఢ్ పర్యటనలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. అందుకు తగ్గట్టుగానే క్రాంతికారి జనతన్ సర్కార్ పేరిట సమాంతర ప్రభుత్వాన్ని నిర్వహిస్తున్న నక్సల్స్కు పెట్టని కోటగా ఉన్న అజుమాడ్ వైపు బలగాలు దూసుకు వెళ్తున్నాయి. గత సంవత్సరం వరకు కీకారణ్యంలోకి వెళ్లేందుకు సానుకూల వాతావరణం లేక సంశయించిన బలగాలు ఇప్పుడు దండకారణ్యాన్ని జల్లెడ పడుతున్నాయి. 2017లో అప్పటి కేంద్ర హోంమంత్రి రాజ్నాథ్ సింగ్ ఆపరేషన్ సమాధాన్ ప్రారంభించినప్పుడు కూడా ఇదే రకమైన టార్గెట్ పెట్టుకున్నారు. 2021 జూన్ చివరికి దేశంలో maoist ఉద్యమాన్ని తుడిచేస్తామని చెప్పారు. సమాధాన్ maoist నిర్మూలనలో చిట్ట చివరి ఆపరేషన్ అన్నారు. ఈ ఆపరేషన్ కోసం హెలికాప్టర్లు, అత్యాధునిక ఆయుధ సామాగ్రితో పాటు లెక్కలేనన్ని నిధులు కేటాయించారు. కానీ అనుకున్న లక్ష్యం చేరుకోలేకపోయారు. దీంతో 2024 జనవరి నుంచి ఆపరేషన్ కగార్ ప్రారంభించారు. 2026 మార్చి నాటికి ఈ లక్ష్యం పూర్తవుతుందని కేంద్రం చెబుతోంది.